Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, పల్నాడులో ఇద్దరు టీడీపీ నేతలు హత్య చేయబడ్డారు సార్. అయితే ఇప్పుడు ఇది సంచలనంగా మారిపోయింది. అటు కూటమి గవర్నమెంట్ అధికారంలో ఉన్నప్పటికీ కూడా టీడీపీ నేతలే హత్య చేయబడుతున్నారు. మొన్ననే వీరయ్య చౌదరి విషయంలో కూడా చూసాం. ఇప్పుడు పల్నాడులో ఇద్దరు టీడీపీ నేతలు. అసలు ఏం జరిగింది వీళ్ళ విషయంలో? ఎవరు వీళ్ళని హత్య చేస్తున్నారు? ఎందుకు టీడీపీ వాళ్ళే ఈ విధంగా చనిపోతున్నారు సార్? దీనికి సంబంధించి ఎటువంటి వివరాలు?
ఒక పక్క వైసీపీ వాళ్ళేమో మా వాళ్ళని టీడీపీ వాళ్ళు చంపుతున్నారు అని గగ్గోలు చేస్తున్నారు. ఎందుకంటే రాప్తాడులోనే రెండు మర్డర్లు జరిగాయి ఈ మధ్యకాలంలో. అలాగా వాళ్ళు ఒక పక్క చేస్తుంటే మరోవైపు టీడీపీ వాళ్ళనే టీడీపీ వాళ్ళు చంపుతున్నారు అన్న వార్తలు బయటకు వస్తున్నాయి. మొన్న వీరయ్య చౌదరి వీరయ్య చౌదరి ఒంగోలులో ఆయన్ని అతి దారుణంగా చంపారు. ఆయన చంపింది ఎవరో కాదు, తెలుగుదేశం వాళ్ళే అని చెప్పారు. మళ్ళీ ఏం వెర్షన్ వచ్చిందంటే వైసీపీ నుంచి తెలుగుదేశంలోకి వెళ్ళి వాళ్ళే వీళ్ళని చంపుతున్నారన్న వెర్షన్ కూడా వచ్చింది. అయితే ఇప్పుడు జరిగింది పల్నాడు. పల్నాడు అనేది రాయలసీమ లాంటి ఫ్యాక్షనిజం పల్నాడులో కూడా ఉంటుంది. వెల్దుర్తి మండలం కావచ్చు, మాచర్ల ఏరియా కావచ్చు, ఇక్కడంతా కూడా ఈ ఫ్యాక్షన్ టైప్ హత్యలు అనేవి జరుగుతుంటాయి. మామూలుగా ఒకే గ్రామంలో రెండు రకాల వర్గాలు ఉండడం, ఆ రెండు రకాల మధ్య గొడవలు ఉండడం, పాలిటిక్స్ కంటే కూడా ఇవి ఫ్యాక్షన్స్ అంటారు వీటిని. పాలిటిక్స్ అనేది అటు ఇటు షిఫ్ట్ అవుతుంటారు కానీ ఫ్యాక్షన్స్ పర్మనెంట్ అనమాట. ఈ ఫ్యాక్షన్స్ వల్ల ఎక్కువ హత్యలు రాయలసీమలో జరిగాయి, పల్నాడులో కూడా అవే జరుగుతుంటాయి. సో ఇప్పుడు జరిగిన హత్య ఏంటి, దాని నేపథ్యం ఏంటి అనేది ముందు చెప్పుకుందాం. తర్వాత హత్య ఎలా జరిగిందనేది లాస్ట్లో చెప్పుకుందాం. సో ఇప్పుడు ఈ నేపథ్యం ఏంటంటే జనవరిలో తోట చంద్రయ్య అనే అతన్ని చంపేశారు. అది వెరీ పాపులర్ అయింది. అది ఎక్కడ చంపేశారంటే వెల్దుర్తి మండలంలో గుడ్లపాడు గుండ్లపాడు విలేజ్. ఆ గుండ్లపాడులో తోట చంద్రయ్య అనే అతన్ని వైసీపీ వాళ్ళు ఇప్పుడు చంపారు. వైసీపీకి సంబంధించిన చింతా శివరామయ్య వర్గం తోట చంద్రయ్యని చంపేశారు. ఆ తర్వాత వైసీపీ వాళ్ళని అరెస్టులు చేశారు, వాళ్ళని కొట్టారు, వాళ్ళు గ్రామం విడిచి కొంతమంది పారిపోయారు. వైసీపీ అనేది లేదు అక్కడ. ఇప్పుడేమైంది, ఎప్పుడైతే తోట చంద్రయ్య చనిపోయాడో ఆ తర్వాత తెలుగుదేశంలోనే రెండు వర్గాలు అక్కడ బలంగా ముందుకు వచ్చాయి. అందులో ఒక వర్గం వచ్చి తోట వెంకటరామయ్య వర్గం, తర్వాత జవిశెట్టి వెంకటేశ్వర్లు వర్గం, ఇతన్ని మొద్దయ్య అని కూడా పిలుస్తారు. ఇతనికి అరవై ఏళ్ళు. వీళ్ళ బ్రదర్ కోటేశ్వరరావు యాభై ఆరు ఏళ్ళు. వీళ్ళిద్దరు బ్రదర్స్. వీళ్ళిద్దరిది ఒక వర్గం, ఈ తోట వెంకటరామయ్యది ఒక వర్గం. ఈ మధ్య ఏమైందంటే ఈ తోట ఈ తోట వెంకటరామయ్య గతంలో కాంగ్రెస్లో ఉండి తర్వాత తెలుగుదేశంలోకి వచ్చాడు. సో కాంగ్రెస్లో ఉన్నప్పుడు ఎలాగ వీళ్ళ మధ్య గొడవలు ఉన్నాయో అవి కంటిన్యూ అవుతున్నాయి తెలుగుదేశంలోకి వచ్చినాక కూడా. ఈ వెంకటరామయ్యతో పాటు ఒక వైసీపీ అతను కూడా తెలుగుదేశంలో చేరాడు. అతని పేరు శ్రీనివాసరెడ్డి.
సో ఈ వెంకటరామయ్య వర్గా తోట వెంకటరామయ్య వర్గానికి జవిశెట్టి వెంకటేశ్వర్లు వర్గానికి మధ్య గొడవలు జరుగుతున్నాయి. తోట చంద్రయ్య దాని తర్వాత ఇక్కడ కొంత పోలీసు రెగ్యులర్గా రావడం అది జరిగింది. ఇక్కడ కొన్ని పరిణామాలు జరిగాయి అన్నమాట. ఆ పరిణామాలు ఏంటంటే మొన్న అక్కడికి ఎస్పీ వచ్చిపోయాడు అనమాట. ఆ ఊరికి ఎస్పీ వచ్చి పల్లె నిద్ర అంటారు, శ్రీనివాసరావు ఎస్పీ పేరు, ఆయన పల్లె నిద్ర చేశాడు. పల్లె నిద్ర చేసిన క్రమంలో గ్రామంలో పెద్దలందరిని పిలిపించి మీరందరూ కూడా ఈ జవిశెట్టి వెంకటేశ్వర్లు చెప్పిందే వినండి, మీకే సమస్య ఉన్నా ఈయనతోనే చెప్పుకోండి అని చెప్పేసిపోయాడు. అది వీళ్ళకి కాలింది. ఎవరు? తోట వెంకటరామయ్య వర్గానికి కోపం వచ్చింది. అంటే వాడెవడు, వాడికి మేమెందుకు చెప్పుకోవాలి, అంటే వాడే పెద్ద మనిషా మేం కాదా అని వీళ్ళకి కోపం వచ్చింది. అది ఒక ట్రిగరింగ్ పాయింట్. రెండో ట్రిగరింగ్ పాయింట్ ఏంటంటే ఈ మధ్య వాళ్ళ ఆయన ఎవరు బ్రహ్మ అక్కడ ఎమ్మెల్యే అనమాట, లోకల్ ఎమ్మెల్యే బ్రహ్మారెడ్డి. ఆ బ్రహ్మారెడ్డి పుట్టినరోజు సందర్భంగా ఈ జవిశెట్టి వాళ్ళు ఫ్లెక్సీలు కట్టారు. జవిశెట్టి వెంకటేశ్వర్లు ఫ్లెక్సీలు కట్టారు. ఆ ఫ్లెక్సీలు కడుతున్నప్పుడు ఈ శ్రీను అనే శ్రీనివాసరెడ్డి అనే ఒక అతను వైసీపీ నుంచి ఈ తోట వెంకటరామయ్య వర్గంలో చేరాడు కదా, ఇతనికి వాళ్ళకి ఏదో గొడవలు వచ్చింది. గొడవలు వస్తే ఇతని కాళ్ళు రెండు తీసేశారు. ఎవరు? జవిశెట్టి వర్గం వాళ్ళు శ్రీనివాసరెడ్డి కాళ్ళు తీసేశారు. దాంతో ఈ తోట వెంకటరామయ్య కోపం వచ్చింది, నా అనుచరుడి కాళ్ళు మీరు తీసేస్తారా అనే ఒక స్థాయిలో వైరం మరింత పెరిగింది. పెరిగి వీళ్ళు అదను కోసం వెయిట్ చేస్తున్నారు. ఇది నేపథ్యం అన్నమాట. ఈ గ్రామంలో వర్గాలు ఏర్పడడానికి తెలుగుదేశం, కాంగ్రెస్, వైసీపీ మూడు రకాలు ఉన్నాయి. కానీ ఇప్పుడు రెండు తెలుగుదేశం వర్గాలే ఇవి జరిగాయి, మధ్యనే ఈ యుద్ధం జరిగింది. సో ఇప్పుడేమైంది, ఈ జవిశెట్టి వెంకటేశ్వర్లు తర్వాత వాళ్ళ బ్రదర్ కోటేశ్వరరావు వీళ్ళిద్దరూ ఇంకొక పన్నెండు మంది కలిసి మొన్న సూర్యాపేట దగ్గర, సూర్యాపేట జిల్లాలో నక్కలగూడెం అనే ఒక విలేజ్లో ఒక వాళ్ళకి తెలిసిన బంధువులది ఒక ఫంక్షన్ ఉంటే వెళ్ళారు. అందరూ కూడా బైకులు వేసుకొని వెళ్ళారు. వెళ్ళి అక్కడ విందులో పాల్గొన్నారు. మళ్ళీ బయలుదేరారు. బయలుదేరి మళ్ళీ అందరూ బైకుల్లో వస్తున్నారు. వస్తున్న నేపథ్యంలో ఏమైందంటే మిగతా వాళ్ళంతా టీలకి అక్కడ ఆగారు, టీ బిస్కెట్ అని చెప్పి ఆగితే ఇద్దరు సోదరులు మాత్రం మాకు కొంత టైం అర్జెంట్ పని ఉంది మేము వెళ్తామని వాళ్ళు ముందుగా బయలుదేరి, వీళ్ళు టీ అవి తీసుకొని వీళ్ళు మెల్ల కబుర్లలో ఉంటే వీళ్ళు బయలుదేరి ముందుకు వస్తున్నారు. అయితే ఆల్రెడీ ఒక ప్లాను, ఒక స్కెచ్ ఒక వేసి పెట్టుకొని ఉన్నారు. ఎవరు? యువతల తోట వెంకటరామయ్య వర్గం ఈ శ్రీనివాసుని కాలు తీసేస్తారు కాబట్టి వాళ్ళు కసితో ఉన్నారు. వీళ్ళిద్దరిని చంపేయాలని డిసైడ్ అయ్యారు బ్రదర్స్ని, వాళ్ళు రెడీగా ఉన్నారు. సో దాంతో వాళ్ళ వీళ్ళని ఎవరో ఒకటి ఫాలో అవుతూ ఫోన్లో టచ్లో ఉన్నాడు వేరే వాళ్ళతో. సో వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు ఒక స్కార్పియోలో ఉన్నారు, స్కార్పియోలో ఒక దగ్గర ఆగి ఉన్నారు.
ఓకే.
వీళ్ళిద్దరే వస్తున్నారని వీళ్ళని ఫాలో అవుతున్న ఒక అతను ఫోన్లో ఎప్పటికప్పుడు ఇన్ఫార్మ్ చేస్తున్నారు. సో వీళ్ళిద్దరు ఏం చేశారంటే భోజన వీడు అనే ఒక దగ్గరికి వచ్చారు. ఆ ఊరు దగ్గరికి వస్తే ఎదురుగా నుంచి స్పార్క్ స్కార్పియోలో స్పీడ్గా వచ్చి వీళ్ళని కొట్టేశారు. కొట్టేసరికి వీళ్ళు రోడ్డు పక్క నుంచి ఒక పది అడుగుల గుంత లాంటిది ఉంటే దాంట్లో రెండు బైకులు పడిపోయినాయి. పడిపోయి వీళ్ళ కాళ్ళు విరిగిపోయినాయి. దాని తర్వాత అక్కడ దాంట్లో నుంచి కొడవళ్ళు తీసుకొచ్చి నరికారు. సో నరికేసి పారిపోయారు. ఈ బ్లడ్ వెళ్ళిపోవడంతో వీళ్ళు చనిపోయారు. ఈ లోపల వెనక నుంచి బైకుల్లో కొంతమంది వచ్చారు, వీళ్ళ ఆ టీలో తాగుతున్న వాళ్ళు. వాళ్ళల్లో ఇద్దరు ముందుగా వచ్చారు. వాళ్ళు ఇక్కడ బైక్ అంతా పడిపోయి ఉండడం ఇవి చూసి దగ్గరగా చూస్తే అక్కడ గుంతలో వీళ్ళు బ్లడ్తో ఉన్నారు. వెంటనే వీళ్ళు ఫోన్లు చేసి వాళ్ళని తీసుకెళ్లారు, కానీ అప్పటికే చనిపోయారు. సో ఇప్పుడు వీళ్ళ కోసం వెతుకుతున్నారు, ఎవరు, ఈ తోట వెంకటరామయ్య ఈ వర్గం కోసం. సో ఇది అంటే దీంట్లో మనం మంచి చెడ్లు మనం ఇక్కడ కూర్చొని చెప్పలేం, కానీ తెలుగుదేశం దీంట్లో హత్యలు జరగడానికి ప్రధాన కారణాలు ఏం కనబడుతున్నాయంటే, ఒకటి గ్రామాల్లో ఫ్యాక్షనిజం వల్ల ఎవరి పవర్ ఎంత, ఇప్పుడు ఎందుకంటే పవర్ ఎందుకు, డబ్బులు సంపాదించుకోవడానికి. ఇప్పుడు వనరులు అవన్నీ కూడా ఎవరి కంట్రోల్లో ఉండాలి అనేదే ఇంపార్టెంట్, అనేదే ప్రధాన కారణం. ఫైనల్గా ఆర్థిక కారణాలే ఇక్కడ వనరుల మీద ఆధిపత్యం ఎవరికి ఉండాలనేది. ఎందుకంటే కూటమి ప్రభుత్వం వచ్చినాక ఏం జరుగుతుందంటే, ఇందులో కూటమిలో మొత్తం నూట అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలు ఉంటే అందులో ఎనభై మంది కొత్త వాళ్ళు, మిగతా వాళ్ళు కూడా యంగ్స్టర్స్ ఎక్కువ ఉన్నారు. వీళ్ళు ఏం చేస్తున్నారంటే నెక్స్ట్ మళ్ళీ మనకి సీట్లు వస్తాయో రాదో తెలియదు, పైగా డబ్బులు ఈసారి ఎక్కువ ఖర్చు పెట్టారు. పార్టీ ఫండ్ ఒక ముప్పై కోట్ల వరకు ఇచ్చారని ఒక పుకారు నడుస్తుంది. అది కాకుండా ఒక ఎనభై నుంచి వంద కోట్లు ప్రతి ఎమ్మెల్యే సీటుకి మ్యాక్సిమం ఖర్చు పెట్టారు. ఈ ఖర్చు రావాలి. తర్వాత ఏమో ఈ సైమల్టేనియస్ ఎలక్షన్స్, జమిల్ ఎలక్షన్స్ వచ్చేస్తాయేమో నాకు భయం కూడా ఉంది. సో టైం లేదు, అంటే మూడేళ్ళు ఉంటామా నాలుగేళ్ళు ఉంటామా కరెక్ట్గా తెలియదు. ఈ లోపల ఈ thirty plus one one thirty, ఇంకొక వన్ థర్టీ వన్ ఫిఫ్టీ అంటే ఒక యావరేజ్లో ఒక త్రీ హండ్రెడ్ క్రోర్స్ ఈ నాలుగేళ్లలో సంపాదించాలి. సంపాదించాలన్నప్పుడు ఘర్షణలు రాకుండా ఉంటాయా? నువ్వు ఎవరినో ఒకటిని వేధించాలి కదా. సో ఆల్రెడీ ఎవడో వ్యాపారాలు చేస్తుంటాడు, వాడిని బెదిరించాడు, వాళ్ళ వ్యాపారం లాక్కోవాలి, రియల్ ఎస్టేట్ భూములు లాక్కోవాలి. మొన్న కూడా ఈ మీద కూడా కంప్లైంట్లు వచ్చాయి కదా, మన భూమా అఖిలప్రియ మీద, చికెన్ కొట్టోడి దగ్గర కూడా కలెక్ట్ చేస్తుందని. సో అలాంటివి చాలా వచ్చాయి, నేను కూడా చాలా చెప్పాను. అంటే ఇది ఏ పార్టీ అధికారంలో ఉన్నా కింది స్థాయిలో ఎమ్మెల్యేలు ఏంటంటే వాళ్ళ ఖర్చుని మళ్ళీ లాక్కోవాలి. అంటే దీని వ్యక్తులుగా వాళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళ సమస్యలు చెప్తారు. పదేళ్ళుగా నేను రాజకీయాల్లో ఉన్నాను సార్, నేను పది కోట్ల పైన అదే వంద వంద కోట్లు రెండు వందల కోట్లు నేను లాస్ అయ్యాను, ఇప్పుడు నేను సంపా ఇప్పటికే నాకు వచ్చింది అధికారం, నేను సంపాదించకపోతే మళ్ళీ నేను లాస్ అవుతాను, ఇది ఎవడిస్తాడు నాకు అని అడుగుతారు. సో అంటే ప్రజలు డబ్బులు తీసుకొని ఓట్లేస్తున్నారు, ఖర్చులు పెడుతున్నారు, బిర్యానీలు మందు తాగుతున్నారు, అందరూ డబ్బులు తీసుకుంటున్నారు, ఓట్లేస్తున్నారు. వాళ్ళు మళ్ళీ ఆ డబ్బులు ఖర్చు పెట్టిన వాళ్ళు డబ్బులు లాక్కోవాలి కదా. ఒక్కొక్కసారి ఐదేళ్ళు అధికారం లేదు, ఐదే అప్పుడు కూడా ఖర్చు పెట్టి ఉంటారు కదా. ఇవన్నీ లెక్కలేసుకుంటే వాళ్ళకి ఏ మూడు వందలు నాలుగు వందలు ఐదు వందల కోట్లు సంపాదించాలి. ఎక్కడి నుంచి వస్తాయి? దీనివల్ల ఘర్షణలు చోటు చేసుకుంటున్నాయి. ఈ ఘర్షణని కంట్రోల్ చేయడం అనేది వెరీ డిఫికల్ట్గా మారిపోయింది చంద్రబాబు కూడా. యాక్చువల్గా ఆయన చనిపోయినప్పుడు, తోట చంద్రయ్య చనిపోయినప్పుడు వాళ్ళ కొడుకు వీరాంజనేయులు కూడా జాబ్ ఇస్తానని అనౌన్స్ చేశారు, జాబ్ కూడా ఇవ్వడానికి కూడా ఏర్పాట్లు చేశారు. కానీ ఇప్పుడు ఏమవుతుందంటే వీళ్ళని వీళ్ళే శిక్షించాలి, తెలుగుదేశం వాళ్ళే తెలుగుదేశం వాళ్ళని శిక్షించాలి. దానివల్ల మళ్ళీ ఇంకా పెరుగుతుంది, ఘర్షణ పెరుగుతుంది. సో